Mirai లో వైబ్ ఉంది సాంగ్ తీసేశారని మీకు తెలిసే ఉంటుంది, కానీ అసలు బయటికే రాని ఇంకొక సాంగ్ ని కూడా తీసేశారని మీకు తెలుసా? వైబ్ ఉంది సాంగ్ ఎడిట్ టేబుల్ లో ట్రిమ్ చేసేటం కాదు, ఆ సాంగ్ ని షూట్ చేస్తున్నప్పుడే అది ప్రమోషనల్ సాంగ్ లా షూట్ చేశారంట. అందుకే సాంగ్ మూవీ మూడ్ కి తగ్గట్లు కాకుండా డిఫరెంట్ సెట్స్ తో చాలా కాంట్రాస్ట్ గా తీశారు. ఒకవేళ పెట్టే ఛాన్స్ ఉంటే ఫస్ట్ హాఫ్ లో ఒక చేజింగ్ సీన్ లో హీరో హీరోయిన్ దగ్గరికి వచ్చే సీన్ తర్వాత హీరో కుయ్యాల పైన ఊగుతూ మాట్లాడే సీన్ అప్పుడు ఈ సాంగ్ పెడదాం అనుకున్నారంట. స్టార్టింగ్ ఏ లామా, అంబిక, నైన్ బుక్స్ ఇలా కథంతా చెప్పడానికి ఎన్నో లేయర్స్ తో వెళ్తున్న టైంలో ఆ సాంగ్ ఆడియన్స్ ని డిస్కనెక్ట్ చేస్తుందని ముందనుకున్నట్లే సాంగ్ ని యాడ్ చేయలేదు. అండ్ సెకండ్ హాఫ్ లో వాళ్ళు ట్రైన్ లో వెళ్లే సీన్ లో నిధి అగర్వాల్ తో చెయ్య చెయ్యలాగా ఒక స్పెషల్ సాంగ్ ని కూడా షూట్ చేశారంట. ఇది జస్ట్ ఒక స్పెషల్ సాంగే కాదు, ఈ సాంగ్ లో చాలా లేయర్స్ తో సెకండ్ పార్ట్ కి ఒక లీడ్ ఇస్తూ ఈ సాంగ్ ని ప్లాన్ చేశారంట కార్తిక్ గారు. బట్ సేమ్ మళ్ళీ అంత సీరియస్ గా వెళ్తున్న సినిమాకి ఆ సాంగ్ ఆ టైం కి కరెక్ట్ కాదని యాడ్ చేయలేదు. అలా అని ఆ సాంగ్ వేస్ట్ అయినట్లు కాదు, అదే సీన్ లో జరిగే ఆ సాంగ్ ని మిరాయి సెకండ్ పార్ట్ లో యూజ్ చేస్తారంట. కథతో పాటు ఉండే బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ తప్ప సినిమా మొత్తం ఒక్క సాంగ్ కూడా లేకుండా తీసిన రెండు సాంగ్స్ ని కూడా కార్తిక్ గారు రిమూవ్ చేసిన డిసిషన్ స్టోరీ పరంగా కరెక్టే అనిపించిన వైబుంది సాంగ్ ని బిగ్ స్క్రీన్స్ పై మిస్ అయ్యామనే డిసప్పాయింట్మెంట్ మాత్రం అలాగే ఉంది. మరి మీకు?